Hi, hello, welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ మనందరికీ తెలిసిన టాపికే. చాలా సంవత్సరాల నుంచి ఇండియాలోనే కాదు వరల్డ్ వైడ్గా famous untouchability, caste discrimination, colour discrimination, ఇలా ఒక వర్గం గొప్ప ఒక వర్గం తక్కువ అని ఫీల్ అయ్యే అన్ని కంట్రీస్కి ఈ టాపిక్ వర్తిస్తుంది. ఈ టాపిక్ పైన చాలామంది చాలా విధాల వీడియోస్ చేస్తారు. బట్ నేను ఇప్పుడు చేయబోతున్న వీడియో అసలు క్యాస్ట్ సిస్టమ్ ఎలా వచ్చింది, ఈ క్యాస్ట్ సిస్టమ్కి సంబంధించి రిజర్వేషన్స్ ఎంతవరకు మనకు అవసరం, ఈ రిజర్వేషన్స్ వల్ల ఉపయోగాలు ఉన్నాయా లేదా ఏమైనా ఈ క్యాస్ట్ సిస్టమ్ వల్ల ఇండియా అనేది దిగజారిపోతూ ఉందా అనే ఒక రీసెర్చ్ చేసి ఇప్పుడు నేను మీతో మాట్లాడటం జరుగుతుంది. ఈ ఏదైతే రిజర్వేషన్, ఇండియన్ రిజర్వేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో, షెడ్యూల్ తెగలు అంటే ఎస్సీ ఎస్టీలకి ఇస్తూ ఉంటారు ట్వంటీ వన్ పర్సెంట్ రిజర్వేషన్. అలా ఆ రిజర్వేషన్ వల్ల ఇండియా యొక్క పురోగతి దెబ్బతింటుందని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది కరెక్టా కాదా అనే విషయం పైన నేను గత టెన్ డేస్ నుంచి రీసెర్చ్ చేస్తూ ఉన్నాను. ఫైనల్గా నాకు తెలిసింది ఒకటే, ఆ తెలిసిన విషయాల్ని మీతో పంచుకోవడం కోసమే ఈ వీడియోస్ అన్ని చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే ఇలా ఉండేది కాదు. ఎలా ఉండేదంటే అగ్రకులాల వాళ్ళ ఆధిపత్యం ఉండేది. అంటే ఓసీ ఎవరైతే బ్రాహ్మణులు, క్షత్రియులు, ఇతరులు ఉన్నారో వారి యొక్క ఆధిపత్యంలో ఈ ఇండియా అనేది నడుస్తూ ఉండేది. ఎవరైతే షెడ్యూల్ కులాలు తెగలు ఉన్నారో అంటే ఎస్సీ ఎస్టీలు ఇంకా ఓబీసీలు అంటే చెంచు, ఎరకల వీళ్ళంతా వీళ్ళందరూ ఒక బానిసత్వాన్ని బ్రతుకులో బ్రతుకుతూ ఉండేవారు. అది ఎటువంటి బానిసత్వం అంటే చాలా చాలా క్రూరమైన అన్యాయమైనటువంటి బానిసత్వం. ఆ బానిసత్వంలో ఎలా ఉంటుందంటే నీవు ఎవరైతే అగ్రకులాల వారు నీకు ఎదురుగా వచ్చినా కూడా నువ్వు తలెత్తి చూడకూడదు, పంచె పైకి కట్టుకొని ఉండాలి. వారి త్రాగునీరు బావులు కానీ చెరువుల్లో వీరు ఎవరైతే దళితులు ఉన్నారో, అంటరాని వాళ్ళు ఉన్నారో వారు వెళ్ళి వాటిలో టచ్ చేయడానికి కూడా వారికి ఎటువంటి అధికారం ఉండేది కదా. పొరపాటున దాహం వేసినా కూడా వాటర్ అనేది చేతిలో ఇలా ఎత్తి పోస్తూ ఉండేవారు. అసలు ఇంత ఒక మనిషిని ఇంతగా ద్వేషించవచ్చు, ఇంతగా ఒక మనిషిని చిన్న చూపు చూడొచ్చు అనేది అప్పటి నుంచి ఉంది. అసలు ఇది ఎలా ఎలా స్టార్ట్ అయింది, దీనివల్ల ఎలా జనాలు ఎలా ఉండేవారు?
ఎవరైతే ఎస్సీ ఎస్టీ వారు ఉన్నారో వారు ఊరికి చివర పల్లెల్లో బతుకుతూ ఉండేవారు. పల్లెలంటే వారు మాత్రమే ఉండాలి, అక్కడ ఇంకా వేరే ఎవరు రారు. ఒకవేళ ఎవరి పొలాల్లో కన్నా పలు పనులకి వెళ్ళినా ఏమైనా చేసినా కూడా వారికి అన్నం పెట్టరు, అన్నం ఇలా ఇసిరేస్తూ ఉంటారు, వారికి వాటర్ ఇవ్వరు, వారికి సత్తు గ్లాసులు చేతుల్లో దోశల్లో పోసి తాగిస్తూ ఉండేవారు. ఇటువంటి పరిస్థితిలో రిజర్వేషన్ సిస్టమ్ అవసరం అనిపించింది చాలామందికి. బట్ ఆ రిజర్వేషన్ సిస్టమ్ ఎంతవరకు కరెక్ట్, ఇప్పుడు కూడా అదే ఉందా? ఈ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ డిస్క్రిమినేషన్ ఏదైతే ఉందో, ఈ క్యాస్ట్ డిస్క్రిమినేషన్, untochbility, చిన్న చూపు ఇప్పటికి కూడా ఉందా అంటే అవుననే మనం చెప్పుకోవాలి. దానివల్లే ఇప్పటికి కూడా ఈ క్యాస్ట్ సిస్టమ్ అనేది ఏదైతే రిజర్వేషన్ సిస్టమ్ అనేది నడుస్తూ ఉంది. బట్ రియాలిటీలోకి వచ్చి మనం మాట్లాడుకుంటే అసలు స్టార్టింగ్ the origin ఏంటి, ఎక్కడి నుంచి ఈ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ స్టార్ట్ అయింది? మేము గొప్ప, మీరు తక్కువ, మీరు మిమ్మల్ని టచ్ చేస్తే మేము అండి స్నానం చేయాలి, లేదంటే మీరు టచ్ చేస్తే మా గుళ్ళల్లోకి మీరు వస్తే అపవిత్రం అయిపోతుంది. ఇటువంటి ఆలోచన ధోరణి మనుషులకి ఎలా వచ్చింది? ఈ అణిచివేత తత్వం ఎక్కడి నుంచి వచ్చింది, అసలు బేసిక్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది, అసలు దీనికి ఫస్ట్ ఈ రిజర్వేషన్ సిస్టమ్ కావాలని ఫస్ట్గా ఇండియాలో ప్రతిపాదించింది ఎవరు, వారి వల్ల ఎంతమంది ప్రతిపాదించారు, ఎంతమంది సక్సెస్ అయ్యారు, ఇప్పుడు ఏదైతే castreservation వస్తుందో దానికి ఆద్యుడు ఎవరు అంటే మనందరికీ తెలుసు, Dr BR ambethkar. తన జీవిత కాలంలో తను పడినటువంటి స్ట్రగుల్స్ ఏంటి, తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, వీటన్నిటిని క్లుప్తంగా అంటే డీటెయిల్డ్గా చెప్పాలంటే నాకు తెలిసి ఒక ఎయిట్ అవర్స్ వీడియో అవుతుంది. కానీ అంత వినే ఓపిక నా ప్రేక్షకులకు ప్రేక్షకులకు ఉండదు. అండ్ అంత వీడియోని ఎడిట్ చేసి పెట్టాలంటే ఎన్ని పార్ట్లు చేసినా కూడా అది తక్కువే అవుతుంది. సో నేను గమనించి నేను రీసెర్చ్ చేసిన వాటిల్లో మెయిన్ మెయిన్ ఏవైతే ఈ క్యాస్ట్ రిజర్వేషన్ సిస్టమ్కి దోహదపడ్డాయో, దానివల్ల ఫలితాలు ఏమున్నాయో వాటన్నిటిని క్లియర్గా మీకు చెప్పాలని నేను ఆలోచిస్తున్నాను. సో ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే ఈ castreservation సిస్టమ్ అనేది స్వతంత్రం రాకముందే కొంతమంది రాజులు ప్రపోజల్ ప్రపోజల్లో పెట్టారు. బ్రిటిష్ వారు కూడా ట్రై చేశారు, ఈ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఏంటి, దీనికి ఏదన్నా కోటా ఒకటి, ఎవరైతే వెనకబడిన తరగతులు వారు ఉన్నారో వారికి ఒక కోటా ఇద్దాం, వాళ్ళు కొంచెం అభివృద్ధి చెందుతారు, వాళ్ళకి విద్యని అది ఇద్దామని బ్రిటిష్ వారు కూడా ట్రై చేశారు. బట్ ఎవరైతే అగ్ర కులాల వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎప్పటికి కూడా దీన్ని ఒప్పుకోలేదనమాట. అంతెందుకు, మహామహులుగా పేరుగాంచి ఇప్పుడు మనం పూజలు ఇచ్చి గౌరవిస్తున్న గొప్పవారు కూడా దీనికి అడ్డుపడిన వారే. ఎందుకోసం అడ్డుపడ్డారు? అసలు ఏంటి క్యాస్ట్ క్యాస్ట్ సిస్టంలో ఉన్నటువంటి లోపాలేంటి? దీనివల్ల ప్రజలకి ఎటువంటి సందేశం వెళ్తుంది? ఇప్పుడు రిజర్వేషన్ తీయాలి, తీసేయాలి అనుకునే వారికి నేను చెప్పే క్లియర్ డీటెయిలింగ్ ఎంతో ఉపయోగపడుతుంది. అసలు నిజంగా ఈ రిజర్వేషన్స్ అనేది తీసేయటం అవసరమా? ఈ రిజర్వేషన్స్ ఉంటేనే ఇండియా ముందుకు వెళ్తుందా అనేది ఒకసారి మనం ఆలోచించి మాట్లాడుకుందాం. ఈ బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల ఎనభై రెండు నుంచి పద్దెనిమిది వందల తొంభై వరకు ఒకటి వరకు అరే ఇలాగే అయితే దళితులు, క్రిస్టియన్స్, వీళ్ళు ఎవరైతే నిమ్న జాతుల వారు ఉన్నారో వారు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారనేసి వారికి ఒక కోట ఏదైతే కోట ఏర్పాటు చేయాలి, దానివల్ల వాళ్ళు కొంచెం ధైర్యం అది వచ్చేసి వారు కొంచెం ముందుగా జ్ఞానవంతులు అవుతారు, ఇలా బానిసలా బతకరనేసి బ్రిటిష్ వారు కూడా ఎయిటీన్ ఎయిటీ టూ నుంచి ఎయిటీన్ నైంటీ వన్ వరకు కొన్ని ప్రతిపాదనలు చేసడం జరిగింది. ఇది ఫస్ట్ జరిగింది ప్రతిపాదన. అలాగే ఆ తర్వాత ఇలా ఛత్రపతి షాహు చేసినటువంటి కార్యాల్లో వారికి ఎవరైతే దళితులు ఉన్నారో, ఎవరైతే బ్రాహ్మణేతరులు ఉన్నారో వారికి ఉచిత విద్యతో పాటు వసతి అనేది ఏర్పాటు చేశారంటే హాస్టల్స్ అప్పట్లోనే ఆయన హాస్టల్స్లో పెట్టి ఈ దళితుల్ని ఎవరైతే ఉన్నారో వారికి ఉచి ఉచిత విద్యను అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. హ్యాట్స్ ఆఫ్ టు ఛత్రపతి షాహు గారికి. సార్ ఆ టైంలోనే ఆలోచించారంటే ఆయన ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నారో ఒకసారి ఆలోచన. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఈ బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యాన్ని విమర్శిస్తూ దాన్ని తట్టుకోలేక మైసూర్ ఆస్థానికి చెందిన నల్వాడి కృష్ణంరాజ్ నడియార్ అనే ఒక రాజు కూడా బ్రాహ్మణేతరులు ఎవరైతే ఉన్నారో వారికి రిజర్వేషన్ అవసరం, తన ఆస్థానంలో దివాన్గా పనిచేస్తున్నటువంటి విశ్వేశ్వరయ్య అనే ఒక బ్రాహ్మణుడు చేసే ప్రతి కార్యాన్ని తను ప్రతి ఒక్క తప్పుని తప్పిపుచ్చుకోలేక తన్ని అతన్ని ఏమీ అనలేక నో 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 ఇలా అయితే బ్రాహ్మణులు చాలా ఓవర్ అయిపోతున్నారు, వీరిని ఎలాగైనా కంట్రోల్ చేయాలంటే బ్రాహ్మణులు దళితులకి మనం రిజర్వేషన్ కల్పించి వారికి విద్య వసతులు కల్పిస్తే వారు కూడా చాలా గొప్పగా ఎదుగుతారు. కాబట్టి ఇలా ఉండకూడదనేసి ఆలోచించిన వారిలో కృష్ణంరాజు నడియార్ గారు ఒకరు. ఓకే, ఇప్పుడు ఇన్ని జరిగినప్పటికీ ఇంత జరిగినా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన ఇండియాలో రిజర్వేషన్ సిస్టమ్ అనేది రాలేదు. అంటరానితనం రూపుమాపలేదు. గుళ్ళల్లోకి వెళ్తే చెప్పు గుళ్ళల్లోకి రానివ్వరు, చెరువుల్లో వాటర్ తాగనివ్వరు. వారు నడిచిన రా ఎవరైతే దళితులు ఉన్నారో వారు ఒక రా రోడ్లో నడిస్తే వారి పాదాలు తాగితే కూడా వీళ్ళు బ్రాహ్మిన్స్ వీళ్ళంతా అపవిత్రం అవుతారనేసి వారి ముడ్డికి తాటాకులు కట్టేసి ఆ రోడ్డు వాళ్ళు నడిచిన రోడ్డు వారితోనే శుభ్రం చేయించేసేవారంట. అంత ఘోరమైన బతుకులు వారి ఉండే అనమాట. అటువంటి సిస్టంలో అటువంటి టైంలోనే మొట్టమొదటిసారిగా జస్టిస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఫస్ట్ కమ్యూనల్ రిజర్వేషన్ సిస్టమ్ని ఆమోదించింది. దాన్ని దానికి ఒక జీవోని అనేది ఒకటి రెడీ చేయడం జరిగింది. ఆ జీరో జీవో నెంబరే G O number six one three. ఈ G O number six one three మొట్టమొదటిసారిగా రాజ్యసభలో అక్కడ ఆమోదం పొంది ఆచరణలోకి వచ్చినటువంటి బిల్ అది. ఆ బిల్లు మాత్రమే ఇండియా మొత్తం ఉండాలనేసి అప్పట్లో ఆమోదం పొందింది. బట్ మనకి రా స్వతంత్రం రాలేదు కాబట్టి అప్పటికి కూడా ఆ బిల్లుని అందరూ యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఊళ్ళల్లో కూడా దాన్ని పూర్తిగా ఎవరు తెలిసిన వాళ్ళు లేకపోవటం వల్ల ఏదైతే ఈ bill G O number six one three ఉందో దాన్ని యాక్టివేట్ చేయలేదు, అది యాక్టివ్గా ఉండలేకపోయింది. సో ఇటువంటి సిచ్యువేషన్స్లోనే మనకి ఒక వెలుగులా వచ్చిన వ్యక్తి డాక్టర్ బిఏ BR ambethkar గారు. ఈ BR ambethkar గారు ఒక దళిత కుటుంబంలో పుట్టిన వ్యక్తి. తినటానికి తిండి లేకపోయినా చదువుకోవాలని సంకల్పం కలిగిన ఒక వ్యక్తి ఈయన. ఇతను చిన్నతనంలోనే స్కూల్స్కి వెళ్తుంటే స్కూల్ లోపలికి రానిచ్చేవారు కాదనమాట. స్కూల్ లోపలికి వస్తే ఆ స్కూల్ మొత్తం అపవిత్ర, క్లాస్ రూమ్ అంతా అపవిత్రం అయిపోతుంది, నీలాంటి దళితులు స్కూల్లోకి వచ్చి రావడానికి కరెక్ట్ కాదు, నువ్వేమో నేర్చుకోవాలంటే స్కూల్ బయట అక్కడక్కడ స్టెప్స్ దగ్గర కూడదు, ఇంకా బయట కూర్చోబెట్టి అక్కడి నుంచి విని నేర్చుకోవాలన్నమాట. అటువంటి సిచ్యువేషన్ Dr BR ambethkar గారికి చిన్నతనంలో ఎదురైనాయి. అంతేనా, untochbility, తనకి ఫుడ్ ఉండేది కాదు, అందరూ హ్యాపీగా తింటూ ఉంటే స్కూల్లో అలా చూస్తూ ఉండేవారు. వాటర్ తాగి, వాటర్ కూడా ఎలా వీడికి మంచినీళ్ళు ఇచ్చేవారు కాదు, దోశల్లో ఇలా వాటర్ పోసేవారు, అది తాగి, అలా ప్రతి విషయంలో క్యాస్ట్కి సంబంధించిన డిస్క్రిమినేషన్ ప్రతి ఒక్క దశలో ఎదుర్కొన్న వ్యక్తి దా BR ambethkar గారు. ఆ BR ambethkar గారి చలువతోటే మనకి ఇప్పుడు రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో అది రావడం జరిగింది. ఈ BR ambethkar గారు డిగ్రీ పూర్తి చేసిన తర్వాత లా చేశారు. లా చేసిన తర్వాత మాస్టర్ డిగ్రీలు ఎన్నో చేశారు. వీటన్నిటికీ చాలామంది రాజులు, ఊరివారు, కొంతమంది ఇలా క్యాస్ట్ సంబంధించిన వారు డబ్బులు వేసుకొని ఇచ్చి తను చదివించడం అనేది జరిగింది. ఈ BR ambethkar గారు ఇంత క్వాలిఫైడ్ అయిన తర్వాత కూడా తనకి untochbility, అంటరానితనం, ఈ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది ప్రతిరోజు బాధిస్తూనే ఉండేది. స్వతంత్ర పోరాటం జరుగుతున్న కాలంలో కూడా BR ambethkar అనే వ్యక్తి ఎడ్యుకేటెడ్ పర్సన్గా, ఒక విద్యావేత్తగా మంచి పేరుంది. కానీ తనకి ఎటువంటి ఈ ఎక్సెప్షన్స్ ఉండేవి కాదు. untochbility ఉండేది, దూరంగా కూర్చోబెట్టేవారు, తన్ని అందరి మధ్యలోకి వస్తే గుసగుసలు ఆడుకుంటూ ఉండేవారు, ఈడేంటి ఎంత చదువుకుని మన మధ్యలో కూర్చుంటాడా అని మాట్లాడుకుంటూ ఉండేవారు. ఇవన్నీ ఆయన ఫేస్ చేశాడు. బట్ అన్నిటిని సహించాడు, ఒక టైం కోసం వెయిట్ చేశాడు. ఆ టైమే మనకి ఇప్పుడు రాజ్యాంగంలో తను తీసుకొచ్చిన కొత్త కొత్త ఈ రిజర్వేషన్ సిస్టమ్స్ అని మనం చెప్పుకోవచ్చు. అసలు ఈ రిజర్వేషన్ సిస్టమ్ వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి? ఈ రిజర్వేషన్ సిస్టమ్ కోసం రాజకీయంగా ఎటువంటి ఎత్తుగడలు వేశారు? ఒకవేళ చాలామంది గొప్ప వ్యక్తులు, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళే ఈ రిజర్వేషన్ సిస్టమ్కి ఎలా ఎదురు తిరిగారు? చివరికి నిరాహార దీక్ష వరకు వెళ్ళి ఈ రిజర్వేషన్ సిస్టమ్ని ఎలా కొలాప్స్ చేశారు అనే విషయాలు చాలా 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 ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. బట్ వీటన్నిటికన్నా మించి పూనా ఒప్పందం, ఏదైతే పూనా ఒప్పందం అనేది ఒకటి ఉందో అది ఈ దళితులకి ఒక శాపంలా చేసిన వ్యక్తి ఎవరంటే the great Mahatma Gandhi గారు. ఈ మహాత్మా గాంధీ మనం మా జాతిపితగా పిలిచి పిలువబడుతున్న వ్యక్తికి కూడా క్యాస్ట్ డిస్క్రిమినేషన్, దళితులు అంటే ఒక చిన్న చూపు ఉంది, దళితులకు ఏమైనా మంచి జరిగితే తట్టుకోలేనటువంటి మనస్తత్వం అతనిది. బట్ బ్రిటిష్ వారు, బిఆర్ అంబేద్కర్ దళితులు చాలామంది ఎదురు తిరిగి ఫైట్ చేయటం వల్ల కొన్ని రిజర్వేషన్ సిస్టమ్స్ అనేవి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. లేదు నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసినటువంటి అన్ని రిజర్వేషన్ సిస్టమ్స్ కనుక ఈ రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నట్లయితే ఇప్పటికీ దళితులు అగ్రవర్ణాలతో ఈక్వల్ అయి జీవిస్తూ ఉండేవారు. బట్ ఈ దళితులకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు దళితులు అంటే ఎవరు? ఒక మనుషులే కదా. మనుషుల్ని మనుషులుగా మనం చూడలేకపోతున్నాం. అకార్డింగ్ టు హిస్టరీ ఈ ఈ యొక్క వర్ణ వ్యవస్థ కానీ, ఈ untochbility కానీ, ఈ బానిసత్వం అనేది కానీ రావడానికి మెయిన్ కారణం మనుస్మృతి అనే ఒక గ్రంథం. ఈ మనుస్మృతి అనే గ్రంథాన్ని డాక్టర్ అంబేద్కర్ గారు తగలబెట్టడం జరిగింది. అది ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ మంత్లో దాన్ని తగలబెట్టడం జరిగింది. అలా ఎందుకు చేశారు అంటే, మను అనే వ్యక్తి ఎవరైతే బ్రహ్మ సృష్టిని క్రియేట్ చేస్తున్నారో అప్పుడు మొట్టమొదటిగా మను అనే వ్యక్తిని అనే ఒక ఫస్ట్ బేబీని క్రియేట్ చేయడం జరిగింది. మను అంటే మనిషి అనే మీనింగ్ వస్తుంది. బట్ ఈ మనుస్మృతిలో ఏముంది అంటే ఈ హిందువులని నాలుగు వర్ణాలుగా డివైడ్ చేయటం జరిగింది. అందుట్లో నాలుగు వర్ణాలుగా డివైడ్ చేసిన వాళ్ళు ఫస్ట్ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు అండ్ దళిత్స్, శూద్రులు అంటారు వీళ్ళని. ఈ నాలుగు వర్ణాలలో బ్రాహ్మణులకి చాలా పెద్ద పీట వేయటం జరిగింది. మిగిలిన క్షత్రియులు, వైశ్యులు వారి వారి పనుల్లో వాళ్ళు సీరియస్గా ఉన్నా కూడా బ్రాహ్మణులు ఓవరాల్గా అందరిపైన ఆధిపత్యం కలిగిన వ్యక్తుల్లాగా, ఎవరైతే శూద్రులు ఉంటారో ఈ శూద్రులు అనేవారు ఎవరైతే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఉంటారో వీరందరికీ బానిసలుగా వారి కోసం పనిచేయటానికి, వారు చెప్పింది చేయటానికి, వారికి కింద బ్రతకడం కోసం పుట్టిన వాళ్ళే శూద్రులు అనేసి మనుస్మృతి, అది మనుధర్మశాస్త్రం అంటూ ఉంటారు, ఆ మనుస్మృతిలో పర్టికులర్గా మెన్షన్ చేయబడి ఉంది. సో అలా మెన్షన్ చేయబడటం వల్ల శూద్రులు ఇప్పుడు ఎవరైతే మనం అంటరాని వాళ్ళుగా ట్రీట్ చేస్తున్నామో ఎస్సీ ఎస్టీ వాళ్ళని, వీళ్ళని శూద్రుల లిస్టులో వేసి వారితో వెట్టి చాకిరీ చేయించి అంటరాని వాళ్ళుగా చేయించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు రాజ్యాధికారం పొంది ఒక గొప్పవారిగా ఎదగటానికి వీళ్ళని తొక్కుకుంటూ పైకి వెళ్ళారనేది తెలుస్తూ ఉంది. సో that's why Ambedkar గారు మనుస్మృతిని తగలబెట్టడం జరిగింది. ఈ మనుస్మృతిలో చాలా మంచి విషయాలు ఉన్నప్పటికీ కూడా ఈ వర్ణ వ్యవస్థ ఏదైతే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ వర్ణ వ్యవస్థ ఉందో దానివల్ల చాలా చాలా డిసడ్వాంటేజ్ అనేది రావడం జరిగింది. బేసికల్గా ఈ ఎలా ఉంటుందంటే మనుధర్మశాస్త్రంలో ఒక క్షత్రియులు కానీ వైశ్యులు కానీ ఎవరైనా కూడా వారికి ఎంత ఏజ్ ఉండని కూడా ఒక seventy eighty ninety one hundred years ఎంతైనా ఉన్నాయి, ఒక పది సంవత్సరాల లోపు ఉన్న బ్రాహ్మణుడు కనిపించినా కూడా వీరు వాళ్ళకి నమస్కరించి వాళ్ళని తండ్రిగా భావించి వారికి సరెండర్ అయిపోవాలి, వాళ్ళు చెప్పిందే చేయాలి. అంటే ఒక ఒక పిల్లాడికి ఉన్నటువంటి నాలెడ్జి ఒక రాజుకి కానీ క్షత్రియుడికి కానీ వైశ్యుడికి కానీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కానీ ఉండదు. బ్రాహ్మణులు పుట్టుకతోనే తెలివి గలవారు, వారు బ్రహ్మ యొక్క తలలోంచి పుట్టారు అనేసి అందుకే బ్రాహ్మణులకి ఇంపార్టెన్స్ ఇవ్వటం జరిగింది. మిగిలిన వారందరినీ తక్కువ చేసి ఈ మనుస్మృతిలో రాయటం జరిగింది. ఈ అంట అంటరానితనం కానీ untochbility కానీ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కానీ మనం ఎన్ని విధాలుగా చెప్పుకుని ఇప్పుడు రిజర్వేషన్ సిస్టమ్ కూడా రావడానికి కారణం Manusmriti one of the reason అని మనం చెప్పుకోవడానికి ఎటువంటి అతిశయోక్తులు అయితే లేదు. బట్ ఇప్పుడు ఈ castreservation అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే విషయాలు, దీనికి సంబంధించిన అనేక విషయాలు మనం మాట్లాడుకునే ముందు ఈ వీడియో ఇప్పటితో క్లోజ్ చేస్తున్నాను. తెలిసింది కదా మనుస్మృతిలో ఏముంది, అసలు క్యాస్ట్ని రిజర్వేషన్ సిస్టమ్ని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్టార్ట్ చేసి ఎప్పటికి దాన్ని తీసుకొచ్చారు, అసలు రిజర్వేషన్ సిస్టమ్ అనేది ఎందుకు వచ్చిందన్న విషయాలు మాత్రం ఇప్పుడు మనం క్లియర్గా మాట్లాడుకున్నాం. అండ్ నెక్స్ట్ వీడియోలో అసలు ఈ క్యా castreservation సిస్టమ్ రావడానికి బిఆర్ అంబేద్కర్కి గాంధీకి ఎటువంటి గొడవలు జరిగినాయి, ఎన్ని చేంజెస్ తర్వాత, ఎంత స్ట్రగుల్ తర్వాత రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్ సిస్టమ్ అనేది పొందుపరచబడింది అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి ఒక మూడు వీడియో రూపంలో మీకు ఇది అందించాలని చూస్తూ ఉన్నాను. క్షమించండి, ఒకవేళ ఒకే వీడియోలో ఇవ్వ ఇవ్వగలిగితే మా మూడు పార్ట్లు కలిపి ఒక వీడియోగా కూడా ఇస్తాను. ఇప్పటికీ మనం ఇది first video caste reservation system ఎంతవరకు అవసరం అనే దానిపైన, ఎందుకు వచ్చింది అన్న అనే దానిపైన మనం మాట్లాడుకున్నాము. Thanks for watching, keep watching post three sixty. నేను మురళీ రాపల్లి. Thank you.